ప్రశాంత విశాఖ నగరానికి ఇప్పటికే గంజాయికి నిలయంగా మార్చేశారని, ఇప్పుడు మరో అడుగు ముందుకు వేసి డ్రగ్స్ క్యాపిటల్ లా మార్చేస్తున్నారని జనసేన కార్పోరేటర్ పీతలమూర్తి యాదవ్ ఆరోపించారు. శుక్రవారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పోర్టులో డ్రగ్స్ తనిఖీల రాష్ట్ర పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడం వైసీపీ నేతలను రక్షించేందుకు ఈ ప్రయత్నాలు చేశారన్నారు. 25,000 కేజీల డ్రగ్స్ ఎన్నికల ముందు విశాఖ వచ్చిందంటే యువత పరిస్థితి, జీవితం ఏంటని ప్రశ్నించారు. దీనిపై ఎన్నికల సంఘం సమగ్ర విచారణ జరిపి బాధ్యులను శిక్షించాలన్నారు.
కానీ మరి విస్తృత స్థాయిలో వైసీపీ నాయకులు ర్యాలీలు చేశారు నిన్న. డ్రగ్స్ ఒకటిని సౌత్ అంశం
దక్షిణ నియోజకవర్గం.
యువత భవిష్యత్తు ఆటలాడుకుంటూ ఉన్నారు, యువతని మత్తులో దించుతున్నారు. ఎంత పెద్దవాళ్ళున్నా ఈ గత 5 ఏళ్లలో షిప్మెంట్స్ పైన, వ్యాపారస్తుల పైన పూర్తి స్థాయిలో నిన్న ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత యాదవ్ యొక్క గెలుపుని అడ్డుకునేలాగా ఈరోజు పాత్రికేయుల సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు, కెమెరామ్యాన్ సోదరులు, ఫోటోగ్రాఫర్ సోదరులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఏదైతే భారతదేశంలోనే విశాఖ కేంద్రంగా 25,000 కేజీలు మాదక ద్రవ్యాలు విశాఖ పోర్ట్ కేంద్రంగా కంటైనర్ టెర్మినల్లో పెద్ద ఎత్తున పట్టుబడ్డం అన్నది పెను సంచలనం. కంటైనరు SEKU 4375380 number గల కంటైనర్ ఏదైతే ఉందో బ్రెజిల్లో శాంటోస్ పోర్ట్ నుంచి జనవరి 14న బయలుదేరినటువంటి కంటైనర్ ఒక చైనా షిప్కి సంబంధించి దాంట్లో సంధ్యా ఆక్వా మినరల్స్ పేరుతో విశాఖకి సాక్షాత్తు ఈ నెల 16వ తారీఖున, అంటే ఎన్నికల సంఘం ఎన్నికల యొక్క షెడ్యూల్ని ప్రకటించిన రోజునాడే సాక్షాత్తు ఈ యొక్క కంటైనర్ ఇక్కడ దొరకడం, దాంట్లో 25,000 కేజీలు కొకేన్ కన్నా ప్రమాదకరమైనటువంటి ఆ యొక్క మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో సాక్షాత్తు సిబిఐ ఇంటర్పోల్ ద్వారాగా అవి పట్టుకోవడం, ఏదైనా శాంపిల్స్ ఏ శాంపిల్ కనుక పాజిటివ్ వస్తే అది కొకైన్, బి శాంపిల్ కనుక పాజిటివ్ వస్తే దానికన్నా ప్రమాదకరమైనటువంటి మాదక ద్రవ్యం అనేటువంటి ఒక ల్యాబ్ టెస్టులకి పంపించేటువంటి కార్యక్రమం చేశారు. రెండు టెస్టుల్లోని పాజిటివ్ అని చెప్పి వచ్చాయని చెప్పి సాక్షాత్తు సిబిఐ అధికారులు నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈ యొక్క సుమారు 1,00,000 కోట్ల రూపాయలు ఈ మాదక ద్రవ్యాలు విశాఖ కేంద్రంగా కంటైనర్ టెర్మినల్లో ఇక్కడ పట్టుబట్టడం అనేది ఎన్నికల నియమావళి ప్రకటించిన రోజునాడే ఇంత పెద్ద డంప్ అన్నది భారతదేశంలోనే ప్రప్రథమం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత విశాఖని ఆర్థిక రాజధాని చేస్తానని చెప్పి చెప్పాడు, పరిపాలనా రాజధాని చేస్తానని చెప్పారు. అది కాస్త గంజాయి రాజధానిగా చేశారని చెప్పి సాక్షాత్తు మా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు పదే పదే భారతదేశంలోనే విశాఖని గంజాయి రాజధానిగా తీర్చిదిద్దారని చెప్పి దేశంలో ప్రపంచంలో నలుమూలలా విశాఖ కేంద్రంగా గంజాయి రవాణా అవుతుందని చెప్పి గంజాయితో వేల కోట్ల రూపాయలు ఈ యొక్క వైసీపీ పెద్దలు వ్యాపారం చేస్తున్నారని చెప్పి యువత జీవితంతో ఆటలాడుకుంటున్నారని చెప్పి యువతని ఏదైతే మాదక ద్రవ్యాల మత్తులో గంజాయి మత్తులో ఊగిసలాడుతున్నారని చెప్పి పదే పదే యువత భవిష్యత్తు గురించి పోరాడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ చూస్తే గంజాయి రాజధాని కాస్త భారతదేశంలోనే విశాఖలో మాదక ద్రవ్యాల రాజధానిగా పేరుగాంచేటువంటి అంశం ఇవాళ తేటతెల్లం అయింది.